కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, కోవూరు నియోజకవర్గ టీడీపీ కార్యవర్గ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, తెలుగుదేశం పార్టీ రైతులకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పారు. రైతుల సంక్షేమం కోసం రెండవ విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అన్నం పెట్టే రైతుకి అండగా ఉండాలన్నది ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగానే కోవూరు నియోజకవర్గం రైతులకు పదకొండు వందల కోట్లు అన్నదాత సుఖీభవ వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని అన్నారు. కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. అనంతరం ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర మాట్లాడారు. బీదా రవిచంద్రతో కలిసి రైతులకు చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, చేగండ్ల వెంకటేశ్వర రెడ్డి అన్న గారికి, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, కార్యకర్తలకు, వ్యవసాయ శాఖ అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా, అందరికన్నా ముఖ్యంగా ఎంతో మంది ఇక్కడున్న రైతు సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ అనే ఈ కార్యక్రమం మనం ఇప్పుడు రెండోసారి చేసుకుంటున్నామని మీకు అందరికీ తెలుసు. రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్ తో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయి పద్దెనిమిది నెలలు అయింది. మనం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న పాలనా వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తూ ఎప్పుడు ఎవరికి ఏది అవసరమో దాని గురించి ఆలోచిస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంటున్నారు. ఇరవై లక్షల కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనం అధికారంలోకి రాకముందు చెప్పడం జరిగింది. ఈ రోజు ఆల్మోస్ట్ ఈ సమ్మిట్ వల్ల పదహారు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ వస్తాయి అని చెప్పి మన యువ నాయకులు మొన్న చెప్పడం జరిగింది. యూరియా దగ్గరకు వస్తే నాగరికలు స్టార్ట్ చేసాం. యూరియా దగ్గరకు వస్తే ఆల్రెడీ రెండు సార్లు మన అధికారులు అందరికీ యూరియా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక కార్డు ఇచ్చి మనం రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ఒక్క ఎకరా ఉన్న రైతు కూడా అన్యాయం జరగకుండా ఇవ్వాలనే కాన్సెప్ట్ తో రెండు విడతలు ఆల్రెడీ మనం యూరియా ఇవ్వడం జరిగింది. మూడో విడత కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాం.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అండగా నిలబడతానని ఈ రోజు ఈ రైతు సోదరులందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతన్నలకు దాదాపు పదకొండు కోట్ల ఆర్థిక సాయం అందిస్తున్నారు.
వాళ్ళు ఇచ్చినటువంటి ఎనిమిది వేల ఎకరాల పట్టాలు ఇచ్చారు. ఒక్క రైతుకు కూడా పట్టా ఇవ్వలా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల దగ్గర ఉన్నాయి పట్టాలు. ఎనిమిది వేల ఎకరాలు రైతులకు చూపించలా. పంట పండిస్తున్నారు, రైతు ఓనర్, ఆ రైతు వారికి హక్కు ఉందా లేదా కూడా లేదు. కాలువకి పైపేసి నీళ్లు ఇస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఐదేళ్లు నలభై ఏళ్ళు గెలిచారు ఆ నియోజకవర్గం నుంచి. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ఊర్లు మనకెప్పుడు ఓట్లు వేయాలి, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారు. రిగ్గింగ్ చేసుకున్నారు, మమ్మల్ని ఓట్లకు రానివ్వలా, మమ్మల్ని ఎప్పుడని వాళ్ళు ఒకటే చెప్పారయ్యా, మాకు ఒక్క పని చేయండి మేము ఓట్లు వేస్తామన్నారు. దాన్ని నిరూపించారు. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొచ్చానంటే నిరంతరం ప్రజలను మభ్యపెట్టడం, ఒక అబద్ధపు ప్రచారాన్ని ఈరోజు టీటీడీలో చూస్తున్నాం. గతంలో ఏం మాట్లాడారు? పింక్ డైమండ్ చూసినా, వివేకానంద రెడ్డి గారి హత్య చూసినా, ఈరోజు విజిలెన్స్ కేసు నడుస్తుంది అక్కడ. ఆయన ఎవరో పిఏ గురించి మాట్లాడితే మన ఎమ్మెల్యే గారి మీద కూడా మళ్లించాలని చూశారు, డైవర్షన్. మా దగ్గర ఉన్న పిఏ అక్కడ కూడా ఉన్నాడు. పెట్టుకుంటాం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా అక్కడ అధికారంలో ఉంటే అక్కడ ఉంటారు, మనం అధికారంలోకి వస్తే ఎవరైనా బాగా పనిచేసే వాళ్ళు ఉంటే ఎవరైనా పని చేయించుకోవడం, లేకపోతే ఎవరైనా చెప్తే వారిని ఏదైనా పరిశీలించడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఈరోజు అక్కడ ఎవరైతే కంప్లైంట్ చేశారో ఏమైపోయాడు ఆఫీసర్? అన్ని ప్రతిదీ ఈరోజు పారిశ్రామికవేత్తలందరూ వైజాగ్కి వచ్చారు, లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ప్రపంచం అంతా తిరిగి దాని మీద కూడా అసలు సిగ్గుపోతుంది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే. గత IT పరిశ్రమల శాఖ మాత్రమేమో అసలు మేము వద్దనుకున్నాం గూగుల్ని, మేము పెట్టాలనుకుంటే ఎప్పుడో పెట్టేస్తుంది. వారం కాకముందే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది నేనే తెచ్చా, నేనే మాట్లాడా. ఒకవైపున ప్రభుత్వం, మరొక వైపున వారి సొంత నిధులు వెచ్చించి ఈరోజు నియోజకవర్గంలో కానీ పార్లమెంటు పరిధిలో కానీ వారు చేస్తున్నారు అనేక కార్యక్రమాలు. మేము కోరేది ఒకటే, ఈరోజు రాష్ట్రంలో.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.